రైతులకు వెంటనే యూరియా సప్లై చేయాలి.
కాంగ్రెస్ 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 కాంగ్రెస్. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
కాంగ్రెస్ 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 కాంగ్రెస్.
రైతులకు వెంటనే
యూరియా సప్లై చేయాలి.
కాంగ్రెస్ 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 కాంగ్రెస్. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
కాంగ్రెస్ కాంగ్రెస్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ కాంగ్రెస్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్. యూరియా ఎంటనే, యూరియా ఎంటనే, యూరియా ఎంటనే.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కాంగ్రెస్ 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 కాంగ్రెస్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
ఎంతమంది రైతులు ఉంటారు? రెండు వందల బస్తాలను ఎవరికి ఇచ్చి ఎవరు తీసుకోవాలి? ఒక్కొక్క రైతు పది ఎకరాలు నాటేసిన రైతు ఒక బస్సు ఇస్తే ఏడాది అతడు కొంత పోయి ఒక్కొక్క రైతు ఇప్పటికి ఇరవై వేలు ఒక్క ఎకరానికి ఇరవై వేల పెట్టుబడి పెట్టి యూరియా లేకపోతే యూరియా లేకపోతే
రేపు కాకుండా ఎల్లుండి ఇంకో లారీ వస్తుందట, మేము అకామిడేట్ చేస్తాము చూసిన వాళ్ళకి. ఆల్రెడీ కొంతమంది తీసుకున్న
పది రోజుల నుంచి ఇంత ఇంత ఎత్తు కట్ట ఉంది కదా సార్, మీరే చూసిర్రు అన్న. ఆధార్ కార్డు లైన్లు పెట్టి వాళ్ళు రోజు పొద్దున వచ్చి సాయంత్రం దాకా వండాలి, మళ్ళీ పోవాలి, పొద్దున రావాలి, సాయంత్రం దాకా ఉండాలి, పోవాలి. పది రోజుల నుంచి యూరియా బస్తాలు ఉంది లైన్ కట్టి ఇక్కడ ఉంటే వచ్చిన లోడన్న ఒక్క లోడన్న పంపినా కానీ కొంతమంది
బయలుదేరినట్టు లేదు. చెప్పొద్దు మాకు అన్ని ఆరు బయలుదేరినట్టు లేదు. పెట్టుబడి అంటే మందు వందల మాకు ఏమొస్తుంది? వాళ్ళు పెట్టుకొని ఏం లాభం మాకు?
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే రైతులు చెప్తారు. అదే రైతు లేకపోతే ఇలా ఎక్కడ పంట మంత్రి మాట్లాడతాడు. ఒక మంత్రి రైతులు కాదు, రోడ్డెక్కి ధర్నా చేసేటోళ్ళు.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. కాంగ్రెస్ కాంగ్రెస్
సీఎం సీఎం సీఎం. రైతు వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. రెండు వందల ఇరవై బస్తాలు పది ఊర్లోకి ఏమి ఇస్తారు? మాట్లాడే.
ఆయన ఎడికి తెచ్చిస్తాడు. రోజులంటే లోడ్ వస్తుంది. మనం ఇప్పటికి ఆల్రెడీ మనకు ఒక మూడు వందల డెబ్బై మెట్రిక్ టన్నుల దాకా వచ్చింది. మనం నాలుగు వందల యాభై వాడతాం సీజన్ కి మన బ్యాచ్ నుండి. ఇప్పటిదాకా మూడు వందల డెబ్బై వచ్చింది. ఇంకా మనకి ఉన్న టైం ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు టైం ఉంది. అవి కూడా వస్తాయి ఒకటేసారి. కాకపోతే మీరు ఏంటంటే పది రోజుల తర్వాత వాడేటోళ్ళు కూడా ఇప్పుడే తీసుకుపోయి, తర్వాత వేసేటోళ్ళు కూడా.
అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు చాలా చెప్తే మొత్తానికి మీద మస్తు చెప్తున్నారమ్మా.
అరే గిటారా గిటు దిక్కురారు, ఎందుకేం లేవడరా గిటారి
ఎందుకంటున్నారు
ఎవరు ఎవరు చెప్తారు?
అద్దారా నీకు?
తుమ్మల మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ ఏమన్నారు?
నీకు అద్దారా బత్తాలు అద్దా ఏంది నీకు?
బాబు విలేకరు పొన్నం ప్రభాకర్ ఏమన్నారు?
గిటారి బాబు గట్టి కూర్చో
ఇదంతా బీఆర్ఎస్ కుట్ర అంటున్నారు.
కూర్చో గిటారా కూర్చో.
బీఆర్ఎస్ లైన్లో చెప్పులు పెడతాట అది పెడతారు. ఇప్పుడు లైన్లో చెప్పులు బీఆర్ఎస్ పెట్టుకున్నారా?
పెద్ద రైతు ఇరవై ఐదు ఎకరాలు ఎకరాలు
విన్నా వినే కుప్ప పొలాలు కూడా మాట్లాడుతున్నా చూద్దాం పారి
ఆయన పింఛనట్టు ఇచ్చిన ఆయన ఉన్నది చెప్పింది.
చెప్తే ఇంకా ఇంకా రెండు గంటలు కానీ ధర్నా.
ఇటు మాట్లాడతాడు, మాట్లాడింది పెద్ద మనిషి మాట్లాడండి.
పొన్నం ప్రభాకర్ ఏమన్నారు మొన్న? బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నారు, చెప్పులు పెడుతున్నారు, ఆధార్ కార్డు పెట్టు కన్వారు మొన్న.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడు మాట్లాడిపోతే మనకి భయం. ప్రతిపక్షాలు చేస్తేనే ప్రతిపక్షం ఇప్పుడు మా వరగడుగు ఎత్తునే వారు చూస్తాం మరి వారు అనేసి
వేలకు వేలకు పెట్టుబడి పెట్టి సార్
ఎవరట ఎవరా
ఎవడైనా మాట్లాడతాడు.
డబ్బులు వస్తాయి మాకు, మేము కష్టపడి.
సార్ ఓకే సార్, కాదు సార్, సంబంధిత అధికారులు నచ్చినప్పుడు మాట్లాడాలి కదా సార్.
ఏమోని రమ్మనే.
చాలా చాలా రోజులు సార్, ఇప్పుడు కావాలని చేస్తున్నాను సార్. రైతులు అంటున్నారు సార్, ఇప్పుడు చూడండి మొత్తం మహిళలు ఉన్నారు, రైతులు ఉన్నారు, అంతా వచ్చి కూర్చున్నారు.
రెండు నెలల మేము నాట్లేసుకొని
నెల పదిహేను దాటిపోయింది, ఇప్పటికి రైతులు అంటున్నారు సార్. మా
అయితే
సార్ సార్ మేము సమస్య ఉంది కాబట్టి రైతుల పక్షాన్ని మేము కూర్చున్నాం సార్. మీ ఒక్కరు లేదు సార్. సార్ వాళ్ళు పట్టించుకోలేరు సార్. వాళ్ళు రైతులు సార్, ఇప్పుడు అధికారులు ఉన్నారు కదా,
నెలలే వేసిన కర్ర వేసినట్టే ఉంది. మందు బత్తాలు లేనిది ఏం చేస్తాం చెప్పు. ఇటువంటి అధికారం ఎందుకు చేస్తుర్రు? సాత కాకుంటే దిగిపోరి.
మేము నాటేసి రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది.
సాత కాకుంటే ఊరుకోవాలి, వేరే వాళ్ళు చేస్తారు.
పెట్టుబడులు పెట్టుకున్నాము, వేసింది వేసినట్టే ఉన్నది. కిరాయి ఏంది, మా పిల్లల బతుకులేంది, మా బతుకులేంది. ఆ అన్నిటికీ మేము దిగజారిపోయినాక మేము ఎందుకు బతుకుడు? ఆ ఇట్లా చేస్తున్నాడు
కేసీఆర్ కూడా ఎంత మంచిగుండే.
కేసీఆర్ ఉన్న ఏ లోటు లేకుండా చేసిండు మాకు. దేనికైనా కొదవలేదు, ఇప్పుడు అన్నిటికీ కొదవలే ఉన్నాయి.
పది రోజులకు వీళ్ళు ఒక రోజు లారీ రెండు వందల ఇరవై బస్తాలు పంపిర్రు. ఈ సొసైటీకి ఏడు ఊర్లు ఎనిమిది ఊర్లు ఉన్నాయి. ఈ ఎనిమిది ఊర్లకు ఎంతమంది రైతులు ఉంటారు? రెండు వందల బస్తాలను ఎవరికి ఇచ్చి ఎవరు తీసుకోవాలి? ఒక్కొక్క రైతు పది ఎకరాలు నాటేసిన రైతు ఒక బస్తా ఇస్తే ఏడు తలుతాడు కొంచెం పోయి. ఒక్కొక్క రైతు ఇప్పటికీ ఇరవై వేలు ఒక్క ఎకరానికి ఇరవై వేల పెట్టుబడి పెట్టి యూరియా లేకపోతే, యూరియా చల్లకపోతే ఆ పంట ఎట్లా పండుతుంది? ఒక్కొక్క చేను ఎర్ర పడిపోయింది. ఆల్రెడీ పొట్టకొచ్చింది. పొట్టకొచ్చే చేను కూడా మందు చల్దామంటే మందు బస్తా లేదు. ఇక్కడ సప్లై సెంటర్ లో పది రోజుల నుంచి ఒక్క లోడ్ ఒక్క లోడ్ వచ్చినా కానీ ఇంకో రైతులకు సగం మందికి వచ్చు. సగం లోడ్ వచ్చింది. రెండు వందల బస్తాలు ఎంత మందికి వస్తాయి? ఈ ఇటువంటి ప్రభుత్వం ముందు చూపు లేని ప్రభుత్వం రైతుల కోసం. వీళ్ళంతా రైతులు, ఏ ఒక్కడు కూడా వేరే నాయకుడు లేడు. రైతు అంటే ఒక వెన్నుముక, రైతు రాజ్యానికి వెన్నుముక అని చెప్తారు. అదే రైతు లేకపోతే ఇలా ఎక్కడ పంట పండు? ఒక మంత్రి మాట్లాడతాడు, ఒక మంత్రి రైతులు కాదు రోడ్డెక్కి ధర్నా చేసేటోళ్ళు ఆ లీడర్లు అంట. వీళ్ళంతా రైతులు కాదా? మందు బస్తాలకు వచ్చిర్రా? వీళ్ళంతా పైసలు తీడికి వచ్చిర్రా?
దాదాపు నెల పదిహేను దాటింది సార్.
రెండు నెలలు అయితే.
నెల పదిహేను దాటి రెండు నెలలు కావస్తా ఉన్నది. రైతులు దిగుబడి పంట పండాలంటే ఈ మధ్య రైతులు ఎదగాలంటే యూరియా అనేది అవసరం. గత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాలు రైతులకు ఏ ఆటంకం లేకుండా ఎరువులు అందించారు. యూరియా అసలు యూరియా గురించి రోడ్డెక్కిన నాయకుడు లేడు, రైతులు లేరు. కానీ ఇప్పుడు ఎక్కిన రైతులకు వాళ్ళు కానీ హామీలు ఇచ్చి ఇష్టమైన రీతిలో హామీలు చెప్పి రైతుల ముందు మీద ముఖ్యమంత్రి ఎవరు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు. సకాలంలో యూరియాకు ఇండియన్ పెట్టి తెప్పాలని ఒక దద్దమ్మ నాయకుడు, అడ్మినిస్ట్రేషన్ నాయకుడు రేవంత్ రెడ్డి. ఏం చేస్తావా నువ్వు? ఈ యూరియా సప్లై చేస్తావు, రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలిస్తావు? నీ శాతం అయితే లేదు కానీ నీకు నీకేమున్నా సంపాదన మీద నీ రియల్ ఎస్టేట్ మీద ఆరోపణ. కానీ రైతుల మీద ప్రేమ లేదు. ఏదో రైతుల మీద కపట ప్రేమ చూపెట్టి ఎలక్షన్లలో అడ్డమైన హామీలు చెప్పి అధికారాలకు వచ్చినావు. వచ్చిన వెంటనే రైతులకి ఏ ఒక్క హామీ కూడా సక్రమంగా చేసింది నువ్వు లేదు. రైతు బంధు చక్కగా చేయవు, అది చేయకపోగా రైతులకు కావాల్సిన ఎరువులు కూడా సక్రమంగా ఇవ్వకుంటే నువ్వు ఎందుకు పరిపాలించి శాతనైతే లేదుగా. శాతకాలం దిగిపో. మీ మంత్రి ఏం చేస్తారు, మీ అధికారులు ఏం చేస్తారు, మీ నాయకులు ఏం చేస్తారు, ఏంది అధికారులు ఏం చేస్తారు? ఏమన్నా అంటే రోడ్డు తక్కువ అరెస్టులు, అక్షరం చర్యలు తప్పితే ఈ రాష్ట్రంలో ఏం నడుస్తుంది? ఒక మా సిరిసిల్లలో కాదు, రాష్ట్రం మొత్తం నలుమూలల మొత్తం యూరియా కొరత అయిన ఉంది. రైతులు అలవిడతా ఉన్నారు. అందరూ చూడండి, నాయకులు కాదు, పార్టీ నాయకులు కాదు, నిజమైన రైతులు వచ్చి రోడ్డెక్కి రోడ్డు ధర్నా చేస్తారు. దీనికి ఏం కావాలి? ఇంకా సిగ్గుచరం అనిపిస్తారు కదా ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్న రాష్ట్ర మంత్రి ఏం చేస్తారు? సంబంధిత శాఖ మంత్రి వెంటనే ఇప్పటికే రైతులంతా వాళ్ళ పొలాలు ఖరాబ్ అయిపోయినాయి.
మూడు నాలుగు ఎకరాలు అయితే పాతి
నెల రెండు నెలలు దాటిపోయింది పంటేసి. ఇప్పుడు రైతుల యూరియా తెల్లకుంటే ఆ పంట బాగుపడే పరిస్థితి ఉండదు. ఈ రైతుల కోసం కలిగి మీరు వాడి మస అయిపోతారు.
డబ్బలే పట్టుకోరు, ఏంటి డబ్బలే పట్టుకోరు ఇక.
మరొకసారి అధికారులు మీరు రారు. ప్రతి ఒక్కరు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా రైతులకు సకాలంలో ఎరువులు అందించిండు, రైతు బంధు ఇచ్చిండు. రైతులు ఆదుకున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు. కానీ ఈ రేవంత్ రెడ్డి దద్దమ్మ నాయకుడు, అడ్మినిస్ట్రేషన్ నాయకుడు, రైతులను రైతులు ఆగం చేయాలనే ఉద్దేశంతో చేపడుతుండ్రు. ఇంతమంది రోడెక్కినా కానీ రాష్ట్రం అంతా యూరియా గురించి కొట్లాడుతున్నా మాట్లాడుతున్నా కానీ నువ్వు పోయి ఢిల్లీలో ధర్నా చేయి, తెల్లారితే ఢిల్లీ, తెల్లారితే ముడుపులు పంపుడే కానీ దాని మీద ఉన్న ప్రేమ ఈ రైతుల మీద లేదు. నిజంగా నువ్వు చిత్తశుద్ధి ఉంటే రైతులకు చెప్పిన హామీలు నెరవేర్చవు, రైతు బంధు చేయవు, రుణమాఫీ చక్కగా చేయవు, చేసింది ఏం లేదు రైతులకు. కనీసం వాళ్ళకి ఎరువులు ఇస్తారన్నా వాళ్ళు పంట పండించుకుంటారు కదా, ఆ నేను అప్పు తీసుకొచ్చి చేసుకుంటారు కదా. ఇంకో వారం పది రోజులు అయితే ఎరువులు ఇచ్చినా ఏం లేదు కాబట్టి విస్తరిస్తామని ప్రభుత్వానికి రైతులను మోసం చేసిన ప్రభుత్వం చరిత్రలో నిలబడలేదు. మీకు కూడా అదే గతి పడుతుందని తెలియజేస్తున్నా.